అంటే బలగంలో మీరు చేసిన క్యారెక్టర్ మొగిలి అనే క్యారెక్టరు ఇప్పటికీ అందరికీ గుండెల్లో అలా పెనవేసుకుపోయింది, అంటే పిండేసింది హృదయాల్ని ఆ క్యారెక్టర్ క్లైమాక్స్లో, ఎస్పెషల్లీ క్లైమాక్స్లో.
హ్మ్. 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 ఆ! కాళ్ళ మీద పడి అవును. హ్మ్.
సో బలగం తర్వాత మీ ఏమన్నా మారిందా అన్న కెరీర్ కానీ ఏమన్నా?
ఆహ్, సడెన్‌గా డ్రాస్టిక్ చేంజెస్ ఏం రాలే. కానీ నేను బలగం చేశానని కూడా చాలామందికి తెలియదు. ఆహ్, అంటే ఆ గడ్డము ఇవన్నీ ఆహ్, because ఆహ్, సినిమా చాలా గొప్ప పేరు తీసుకొచ్చింది అందరికీ.
అవును, మీరు <laughs>
ఆహ్, అందులో యాక్టర్‌గా నాకు అవకాశాలు రాలేదు. కానీ అంతకుముందు చేసినటువంటి సినిమా ఆకాశవాణి చూసి గాలి సంపత్ అండ్ బలగం సినిమా వచ్చింది. ఆ సినిమా ఫ్లో నడుస్తూ పోయింది.
ఓకే.
సో అప్పుడు చేస్తున్న టైంలో ఆ సినిమాని చూసిన వాళ్ళు ఇంకేమేం చేశారు బలగంలో, బలగం చేసింది మీరేనా అనుకుంటూ ఒక్కొక్కటి ఇప్పుడు యాడ్ అవుతున్నాయి.
ఓకే.
సో అందరూ మెల్లిమెల్లిగా ఆహ్, అంటే కొంచెం కొంచెం ముందుకెళ్తుంది.